కార్మిక కుటుంబాలను నిర్వీర్యం చేసే విధంగా మరి శ్రమ దో దోపిడికి తెరలేపినటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందుకే దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు, బీజేపీకి అనుబంధంగా ఉన్నటువంటి బిఎంఎస్ కూడా కొన్ని చట్టాలను వ్యతిరేకిస్తున్న పరిస్థితి మనం పత్రికల్లో చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా కార్మిక శ్రేయస్సు కోరి అన్ని పార్టీల అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలతోని దేశవ్యాప్తంగా పన్నెండో తారీఖున జరగబోయే సమ్మెకు brs party అనుబంధంగా ఉన్నటువంటి బీఆర్టీయు సంపూర్ణ మద్దతు తెలుపుతుంది. ఈ కార్మిక చట్టాలను, ఈ కోడ్లను రద్దయ్యే వరకు కూడా సుదీర్ఘంగా దశల వారీగా అన్నీ కలిసి వచ్చే కార్మిక సంఘాలతోని బీఆర్టీయు ముందు వరుసలు ఉంటుంది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారతదేశంలో శ్రామికులకు కట్టు బానిసలుగా తయారు చేసి ఈ దేశాన్ని చౌకగా బడా పెట్టుబడిదారులకు, సామ్రాజ్యవాదులకు అనుకూలంగా ఈ మోడీ ప్రభుత్వం ఆమె ప్రధానమైన గేమ్. దాంట్లో ఎవరు అడిగినా తిరుగుబాటు చేసినా వాళ్ళందరినీ అర్బన్ నక్సలైట్లో లేకుంటే ఇంకో పేరు మీద అణిచివేసే పరిస్థితులు కూడా నిలబడ్డాయి. కాబట్టి దీన్ని ఇంత తీవ్రమైన ఈ దేశంలో జరుగుతున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఇట్లాంటి ఎనభై శాతం ఉత్పత్తి చేసే కార్మిక వర్గానికి నష్టం చేసే ఈ విధానాలకు వెనక్కి కొట్టాలంటే మనందరం రేపు జరగబోయే పన్నెండో తారీఖు ప్రతి ఒక్క కార్మిక వర్గం, కార్మికులు, ప్రతి రంగాల వారు అందరూ కూడా తప్పనిసరిగా బాధ్యతగా ఇది చేసి రేపు మన కార్యవర్గం నిర్వహించిన ఆ నిర్మాణం పద్ధతిలో ఆ ప్రోగ్రాం చేసి వాటి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ఈ నాలుగు లేబర్ కోడ్లు కనుక అమల్లోకి వస్తే ఉత్పత్తి సాధకులుగా ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా ఉరితాలు వేసుకోవాల్సినటువంటి ఒక దౌర్భాగ్యమైన ఒక స్థితిని కూడా నెట్టబడతా ఉంది. కనుక పన్నెండో తారీఖు నాడు, ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు జరుగుతున్నటువంటి ఆ సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం, రైతులు, ఆ ప్రజలు కూడా పాల్గొని విజయవంతం చేయాల్సినటువంటి ఒక అవసరం కూడా ఉంటుంది. తదనంతరం కూడా ఈ కార్మిక చట్టాలని, లేబర్ కోడ్లని రద్దయ్యేంత వరకు కూడా ఒక్క రోజుతోటే కాకుండా నిరంతరం ఈ ఢిల్లీ రైతాంగం ఏదైతే ఉద్యమాలు నిర్వహించిందో ఆ ఉద్యమాల తరహాలో మరొక మరొక కార్మిక వర్గ ఉద్యమం రావాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది.